యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
Welcome to iDream media. So జనరల్గా దగ్గు, జలుబు, జ్వరాలు వీటికి ఓవర్ the counter medicine వాడుతూ ఉంటాము. సేఫేనా? దగ్గు మందు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మేము తొందరగా జనరల్ మెడిసిన్ దగ్గరికి వెళ్ళము. అవి ఏంటంటే ట్రీట్ చేసుకోవచ్చులే, ఈ దగ్గు జలుబు జ్వరాలే కదా అనుకుంటాము. అయితే దగ్గు వచ్చిందంటే మాత్రం మొండి దగ్గు ఒక పట్టాన్ని తగ్గదు. దానికోసం నిజంగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? మెడికల్ షాప్కి వెళ్ళి దగ్గు మందు తీసుకొని తగ్గించుకోవచ్చా?
సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, అండ్ కరెంట్ ఉన్న సిచ్యువేషన్కి అప్రాప్రియేట్గా కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఇది. సో బేసిక్లీ ఏంటంటే మీరు అన్నట్టు over the counter medicine to an extent allowed. అది ఎంతవరకు అంటే ఒక హెల్దీ ఇండివిజువల్ ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఏదో ఒక 2-3 డేస్ వాడడానికి over the counter medicine is fine. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే ఈ మందులన్నింటిలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఏ కాంబినేషన్ ఎవరికి కరెక్టు, ఎలా దీన్ని డిసైడ్ చేయాలి, ఎటువంటి మందు వాడితే వీళ్ళకి రిలీఫ్ వస్తుంది అనేది ఒక క్వాలిఫైడ్ పర్సన్ ద్వారానే ఇది కరెక్ట్ పద్ధతి. సో ఇన్ జనరల్ దగ్గుకి ఇది సిరప్ అనేది అంటే ఊతపదంగా మనం చెప్పేది కాఫ్ సిరప్ తీసుకోండి.
అవును.
బట్ ఈ కాఫ్ సిరప్లో చాలా రకాల కెమికల్ మిక్చర్స్ ఉన్నాయి. ఏది మనకి కరెక్ట్? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆస్తమాలో కూడా కాఫ్ ఉంటుంది. సో మనం రొటీన్గా వాడే కాఫ్ సిరప్ ఆస్తమా వాళ్ళకి సరిపోదు, పనిచేయదు. సో అలా బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కొన్ని రకాల కాఫ్ సిరప్స్ వాడకూడదు. కొన్ని రకాల, ఇప్పుడు సపోజ్ ఫిట్స్ వ్యాధి ఉంది, వాళ్ళల్లో కూడా కొన్ని రకాల కాఫ్ సిరప్స్ వాడకూడదు. సో ఇది ఎవరు ఏంటి అనేది తేల్చాల్సింది ఎక్స్పర్టే. ఎవరైతే ఆ ఎడ్యుకేషనల్ పర్పస్ సాల్వ్ చేసి కూర్చుంటారో వాళ్ళకి క్రైటీరియా అనేది తెలుస్తుంది. ఓవర్ the counter వెళ్ళినప్పుడు నాకు తెలిసి ఇంత డీటెయిల్డ్ అనాలిసిస్ జరగదు కాబట్టి డెఫినెట్లీ not recommended. ఇదే తరుణంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నింటిలో కూడా లివర్ కాస్త కోస్త ఎఫెక్ట్ అవుతుంటుంది. పారాసిటమాల్ ఏదైతే కామన్గా వాడతామో ఎంత మోతాదుల్లో వాడాలి, ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు, ఎవరికి లివర్ ఎఫెక్ట్ ఉందని తేల్చే విధంగా చూస్తే అది కూడా ఎక్స్పర్ట్ ఒపీనియన్ కిందే కన్సిడర్ చేయాలి. సో అదేవిధంగా చూసుకుంటే అలర్జీ ట్యాబ్లెట్స్. ఈ అలర్జీ ట్యాబ్లెట్స్లో కూడా కొన్ని నిద్రపుచ్చేవి ఉంటాయి, కొన్ని నిద్రపుచ్చనివి ఉంటాయి.
అవును.
ఎవరికి ఎలా వాడాలి అనేది కూడా చాలా రకాలు ఉన్నాయి కాబట్టి అది కూడా నిర్ధారించింది ఎక్స్పర్ట్. సో నేనేం చెప్తానంటే for a short period, maybe for a 3 day period కాస్త ఇంప్రూవ్మెంట్ కోసం అలా తీసుకొని ఇంకా పెరుగుతుందంటే డాక్టర్ని సంప్రదించడం అనేది ఇంపార్టెంట్. మీకు అండర్లయింగ్ హెల్త్ కండిషన్స్, పర్టికులర్గా బ్లడ్ ప్రెషరు, డయాబెటీసు, ఈ బ్రెయిన్ సంబంధించిన ఎపిలెప్సీ లాంటివి, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు, లివర్కి సంబంధించిన వ్యాధులు ఇలాంటివి ఉన్నప్పుడు మీరు దయచేసి ఓవర్ the counter తీసుకోవద్దు.
ఓకే.
దానికి డోసేజెస్ ఉంటాయి, ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఇంటరాక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనము కరెక్ట్గా అనువదించుకొని వాడాల్సిన అవసరం ఉంది.
డోసేజ్ అంటే దగ్గు మందుకి అసలు ఎట్లా ఉంటుంది డాక్టర్ గారు జనరల్గా?
సో జనరల్ రికమెండేషన్ అంటే నేను చెప్పేది అడల్ట్ పాపులేషన్ గురించి.
చెప్పండి.
జనరల్ రికమెండేషన్ అందరికీ కూడా 10 ml per time అని చెప్తాం, about 3 times a day. This is the recommendation. అయితే వీళ్ళకి సపోజు ఈ దగ్గు మందులన్నింటిలో కూడా చాలా మటుకు నిద్రపుచ్చే తత్వం ఉంటుంది కాబట్టి సెడేటివ్స్ వాడుతుంటారు.
అవును.
ఒక పెద్ద 70-year-old person ఉన్నారు, వాళ్ళు నిద్ర పట్టట్లేదని ఆల్రెడీ నిద్ర మందులు వాడుతుంటారు. వాళ్ళకి ఇదే మోతాదుల్లో ఇచ్చినప్పుడు తరచుగా నేను ఎక్స్పీరియన్స్ చేసే క్లినికల్ ప్రాక్టీస్లో మాకు కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, మలబద్ధకం వస్తుంది, ఇలాంటి ఇంటరాక్షన్స్ అనేవి జరుగుతాయి.
అవును.
ఇదే విధంగా ఇదే 70-year-old పర్సన్లో హార్ట్ కండిషన్స్ ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా దీన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హార్ట్ మీద ఒత్తిడి, బ్లడ్ ప్రెషర్ని పెంచే విధంగా, హార్ట్ రేట్ని పెంచే విధంగా ఈ మందులు పనిచేస్తాయి కాబట్టి ఈ పర్సన్కి ఇది వాడొచ్చా లేదా అనే అనలిటికల్గా చూసే ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవడమే కరెక్ట్. సో నార్మల్గా ఒక హెల్దీ ఇండివిజువల్కి 10 ml అని చెప్పినా కానీ ఇండివిజువలైజ్డ్, కస్టమైజ్డ్ వేరియేషన్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకొని మేము మందులు ఇవ్వాలి.
అవును. మళ్ళీ వేరే. చాలా మంది కూడా ఒక్కసారి దగ్గు మందు తెచ్చుకొని మరి వెంటనే అంత మందంతా తాగేయలేము కదా, నెలలు నెలలు మళ్ళీ వచ్చేదాకా సంవత్సరం పాటు కూడా దాన్ని వాడుతూ ఉంటారు. మంచిదండి డాక్టర్ గారు.
<laughs> సో బేసిక్లీ ఇదివరకు మార్కెట్లో కోడిన్ బేస్డ్ దగ్గుమందు ఉండేది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ వారు దాన్ని ఫేజ్ అవుట్ చేశారు. ఎందుకంటే కోడిన్ అనేది కాస్త నిద్ర ఎక్కువగా పుంచుద్ది అండ్ అడిక్టివ్గా కూడా తయారు చేస్తుంది. సో ఇది మిస్యూజ్ కింద గమనించి చాలామంది దగ్గుమందునే మత్తు తెచ్చుకునే విధంగా వాడుతున్నారు కాబట్టి వర్చువలీ అది మార్కెట్లో లేకుండా పోవడానికి ఇది కారణం అయిపోయింది.
ఓకే.
సో ఇప్పుడు కోడిన్ బేస్డ్ మీకు కాఫ్ సిరప్స్ దొరకట్లేదు, because అది అనర్థాలకి దారితీస్తుంది.
డ్రగ్స్ అబ్యూస్ కింద వచ్చేస్తుంది కాబట్టి దాన్ని తీసేశారు. సో అది లాంగ్ టర్మ్గా వాడుతున్నారంటేనే ఫస్ట్ తప్పు, ఎందుకంటే అది రాంగ్ డైరెక్షన్లో వెళ్తుందని. మీకు అండర్లయింగ్ కండిషన్ ఏముంది తెలియదు, ఎందుకు దగ్గు తగ్గట్లేదో తెలియదు. అందుకోసం నేను అన్నాను ఫస్ట్లోనే, 3 డేస్ కన్నా ఎక్కువ ప్రాబ్లం ఉంటే మీరు కంటిన్యూ చేయొద్దు, వెళ్ళి డాక్టర్ని సంప్రదించండి అని.
ఒకసారి ఓపెన్ చేసిన బాటిల్ని అలాగే ఉంచుతారు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ సీజన్ వచ్చేంత వరకు కూడా.
అది కూడా బ్యాడే, ఎందుకంటే ప్రతి బాటిల్ మీద ఆఫ్టర్ ఓపెనింగ్ ఎన్ని రోజుల్లో కన్జ్యూమ్ చేయాలి అనేది రాసి ఉంటుంది. General recommendations, general criteria 30 days కన్నా ఎక్కువ వాడొద్దని చెప్పి రాసుంటారు. సో అలాంటిది ఇంపార్టెంట్. Then expiry date ఉందా లేదా అది కూడా గమనించుకోవాలి. సో అది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ప్రాపర్ స్టోరేజ్లో ఉందా లేదా. చాలా మటుకు ఈ దగ్గు మందుల్ని లైట్కి ఎక్స్పోజ్ కాకుండా చూడమంటారు.
Okay.
And temperature regulate, cool ప్లేస్లో స్టోరేజ్ చేయమంటారు. అవి జనరల్గా అంత పాటించరనేది నా అభిప్రాయం.
అవును, ఎవరు పాటించరు అసలు.
సో ఆ కారణంగా అలాంటివి వాడడం మంచిది కాదు.
ఇప్పుడు డ్రై కాఫ్ లేదంటే వెట్ కాఫ్ ఇలా చెప్తూ ఉంటారు కదా, దీంట్లో ఏది డేంజర్ అసలు?
వెట్ కాఫ్. అంటే డేంజర్ అనే దానికన్నా ఇప్పుడు వెట్ కాఫ్ వస్తుంది అంటే లోపల సెక్రిషన్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతున్నాయి, లంగ్స్ లోపల ఎక్కువగా ఆ మ్యూకస్ అనేది తయారవుతుంది అని. So wet cough usually lower respiratory tract infection అంటే నిమోనియా అంటారు చూడండి, దానికి సంబంధించి ఎక్కువగా ఉంటుంది. అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ పైన భాగం వచ్చేది, పైన ఊపిరితిత్తుల భాగం నుంచి వచ్చేది, అది ఎక్కువగా వెట్ కాఫ్కి కనెక్ట్ కాదు. కొద్దిగా సెక్రిషన్స్ ఉండొచ్చే కానీ సైనస్ ద్వారా అట్లా ఇట్లా వచ్చినవి ఎక్కువ శాతం ఎక్కువగా స్పుటం ప్రొడక్షన్ అయితే ఉండదు.
ఓకే.
సో వెట్ కాఫ్ ఉన్నప్పుడు హెసిటేషన్ తక్కువగా ఉండాలి, డాక్టర్ దగ్గరికి త్వరగా వెళ్ళాలి.
ఓకే, వెట్ కాఫ్ ఉన్నప్పుడు. కోవిడ్లో డ్రై కాఫ్ చూసామా మనం?
ఎక్కువ శాతం డ్రై కాఫే ఉండేది.
అంటే ఇన్ఫెక్షన్ ఏమి ఉండదా అప్పుడు?
ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. ఇక్కడ ఇన్ఫెక్షన్ వేరు, ఇన్ఫ్లమేషన్ వేరు. సో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు అది నిమోనియాకి దారితీస్తుంది. కోవిడ్లో మనకు వచ్చింది నిమోనైటిస్. నిమోనైటిస్ ద్వారా సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చి నిమోనియా ఫామ్ అయింది. ఇది కొద్దిగా కాంప్లెక్స్ సైన్స్ విధంగా చూడాల్సిన అవసరం ఉంది. బట్ మీరు అడుగుతున్న క్వశ్చన్కి నిమోనియా ఉండేది కదా కోవిడ్లో, అదే మాట్లాడేవారు కదా, మరి ఈ నిమోనియాకి వెట్ కాఫ్ ఉండాలి కదా, డ్రై కాఫ్ ఏంటి అనేది మీ క్వశ్చన్.
అవును, డ్రై కాఫ్
సో ఇక్కడ నిమోనైటిస్ అనేది ఒక క్రైటీరియా ఉంది. అది inflammation of the lung structure, lung parenchyma అంటాం. సో అది వేరు, అది సైన్స్ వాళ్ళకి అర్థమవుతుంది, కామన్ మ్యాన్కి అది టర్మినాలజీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
ఎన్ని రోజులు దగ్గు తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి?
థర్డ్ డేకే చెప్పేశాను, 3 డేసే, not more than that.
3 డేస్కి? Okay. Fever అయినా అంతేనా డాక్టర్ గారు? 3 డేస్?
ఏదైనా కానీ ఆఫ్టర్ థర్డ్ డే మీకు తగ్గట్లేదంటే ప్లీజ్ విజిట్ డాక్టర్. కాంప్లికేషన్స్ ఇప్పుడు చూడండి, మీరు అడిగిన క్వశ్చన్లో రెలవెన్స్ ఉంది, ఎందుకు వెళ్ళాలి, అవసరం లేదు కదా అంటారు. ఇప్పుడు డెంగీ సీజన్ కేసులు తరచుగా చూస్తున్నాను, థర్డ్ డే నుంచి ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతాయి.
సో థర్డ్ డేకి వెళ్తే మీకు అనర్థాలకు దారి తీయకుండా ప్రివెంటివ్ మెజర్స్ మనం తీసుకోవచ్చు. థర్డ్ డేకి తగ్గాల్సిన న్యాచురల్ కోర్స్ ఆఫ్ డిజీజ్ అది. థర్డ్ డేకి తగ్గట్లేదంటే ఏదో ఒకటి డిఫరెంట్గా ఉంది ఇక్కడ, మనం దీన్ని ఎవాల్యుయేట్ చేసుకోవాలి అనేది డైరెక్ట్గా ఆ డిజీజే మనకు చెప్తుంది కాబట్టి మీరు వెళ్ళడం అనేది ఇంపార్టెంట్.
అవును. ఇప్పుడు దగ్గుకి హోమ్ రెమెడీస్ పనిచేస్తాయా?
Oh definite home remedies చాలా మటుకు ఇప్పుడు క్లోవ్స్ ఉన్నాయండి, ఎలకలు, లవంగాలు.
లవంగాలు.
సో ఆ లవంగాలు డెఫినెట్లీ హెల్ప్ఫుల్, థ్రోట్ని సూదనింగ్ చేస్తాయి. జింజర్ కూడా సూదనింగ్ చేస్తుంది. కొంతమందికి, చాలామందికి హనీ నమ్ముతారు, కానీ నేను ఎందుకు I'm staying off honey, ఎందుకంటే హనీ వల్ల కాస్త పెరగడమే గమనించాను కానీ తగ్గడం గమనించలేదు.
అంటే మంచి హనీ దొరకట్లేదు కదా మనకి.
మోస్ట్ లైక్లీ అంటే సేమ్ రీజన్ నేను ఇందాక మీకు యూరిన్లో ఎలా అయితే బ్యాక్టీరియా గ్రోత్ ఉంటుందో, ఎక్కడైతే షుగరీ సబ్స్టెన్స్ ఉంటుందో గ్రోత్ అనేది పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంతమందికి ఇరిటెంట్గా బిహేవ్ చేస్తుంది కాబట్టి న్యాచురల్ పద్ధతుల్లో హనీ దొరకట్లేదు కాబట్టి ఆ క్వాలిటీస్ అనేవి దాంట్లో లేవు.
డాక్టర్ గారు, వన్ ఫైనల్ క్వశ్చన్ అండి. ఈ దగ్గు మందు ఓపెన్ చేసినప్పుడు అది కూడా షుగర్ క్రిస్టల్ లాగా ఉంటుంది కదా, షుగర్ ఉంటుందా దాంట్లో?
కాస్త షుగర్ బేస్డ్ ఉంటాయి, లేకపోతే చాలా చేదుగా ఉంటుందంట యాక్చువల్లీ ఆ సిరప్. సో దాన్ని తగ్గించడానికి కాస్త అమౌంట్ ఆఫ్ షుగర్ అనేది వాడతారు. ఈ మధ్యకాలంలో షుగర్ ఫ్రీ కాఫ్ సిరప్స్ కూడా వచ్చినాయి, because artificially flavouring ఉన్నాయి కాబట్టి ఆ విధంగా వాటిని తగ్గించారు.
దగ్గు మందులు ఎప్పుడైనా కంటామినేషన్ అవుతాయా డాక్టర్ గారు?
ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు everything available in the market కొంత కాస్త అడల్ట్రేషన్ అనేది జరుగుతుంది కాబట్టి yes, there is every chance దానికి కంటామినేషన్ అవ్వడానికి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. దగ్గు 3 రోజులకు పైన వస్తుందంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. దానికి వేరే కారణం ఉండడం వల్లే దగ్గు తగ్గకుండా ఉంటుంది. ఒకసారి దగ్గు మందు ఒకవేళ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకున్నా తెచ్చుకున్నా వాడుతున్నారంటే అప్పటికప్పుడు వాడేసి దాన్ని పడేయాలి, కానీ మిగిలిపోయింది కదా అని నెలల తరబడి దాన్ని ఇంట్లో ఉంచుకోవడము, తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు వాడడం అనేది సరైన పద్ధతి కాదు.
కరెక్ట్ కాదు.
So different metabolism, different disorders, different health issues ఉంటాయి కాబట్టి డాక్టర్ చెప్పకుండా దగ్గు మందుని వాడడం సేఫ్ కాదు.
కరెక్ట్.
ఫాలో అవ్వాలని కోరుకున్నాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే.